ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నాయి. అయితే స్వీట్ కార్న్ రోజు ఉడకబెట్టి తింటున్నాను. అయితే బోరింగ్గా ఉంది, సర్లే స్వీట్ కార్న్ ఎలానో ఒలిసి ఉన్నాయి కదా అందుకనేసి స్వీట్ కార్న్ నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి అందులో సాల్ట్ వేసేసి మిక్సీ కొట్టి అందులో లైట్గా శనగపిండి కలిపి బజ్జీలు అదే స్వీట్ కార్న్ బజ్జీ వేద్దామని అనుకుంటున్నాను. బజ్జీ అనొచ్చు, పకోడీ అనొచ్చు, మన ఇష్టమే.
సాల్ట్
సాల్ట్ చూసుకొని తీసుకోవచ్చు. సాల్ట్ నేను లైట్గా వేసాను, టేస్ట్కి సరిపోయినట్లు. ఒకవేళ తక్కువ ఉంటే తర్వాత సాల్ట్ చూసుకొని మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ కొడదాము. మిక్సీ కొట్టిన తర్వాత దీన్ని మరీ ముద్దలా కొట్టేయకూడదు, కచ్చబిచ్చా కొట్టుకుంటేనే బాగుంటుంది. లైట్గా ఇందులో శనగపిండి వేసుకొని అవి మనం ఆయిల్ మరిగాక వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. అయితే ఇది ఇప్పుడు నేను మిక్సీ కొడుతున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇలా కచ్చాబిచ్చాగా కొట్టుకోవాలి స్వీట్ కార్న్ని. ఇప్పుడు దీంట్లో కొంచెం శనగపిండి కలుపుకుంటాము. ఇప్పుడు దీనిలో శనగపిండి వేసుకుంటున్నాము. దీన్ని అప్పుడు మిక్స్ చేసుకుంటాం ఇలా. ఆల్రెడీ స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోతుంది కాబట్టి ఇంకా వాటర్ వేయ అవసరం లేదు. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఆ వాటర్ కంటెంట్ సరిపోయింది కాబట్టి నేను ఇంకా శనగపిండి వేసుకొని అలా కలుపుకున్నాను. టేస్ట్ చూద్దాము. సాల్ట్ సరిపోయింది. ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని చిన్న పీసెస్గా చేసుకోవాలి, చిన్నగా తరుముకోవాలి, మరి పెద్ద పీసెస్ అయితే అంత బాగోదు. ఇంత చిన్నగా చేసుకోవాలి వీటిని. వీటిని ఇందులో వేసుకుందాము. దీన్ని మిక్స్ చేసుకుందాము. ఆనియన్స్ వేసాక ఇలా అవుతుంది. ఎంత చిన్నగా తరమగలిగితే అంత చిన్నగా తరిమితేనే బాగుంటుంది పకోడీకి. ఆయిల్ పెట్టుకుంటాము. ఆయిల్ వేడెక్కాక ఈ ముద్దని కొంచెం కొంచెంగా వేసుకుంటే అది మంచిగా వేగాక మనం తీసుకోవాలి. ఇలా అయితే వచ్చాయి. ఇంకా నేను దీన్ని టేస్ట్ చూస్తున్నాను. వేడిగా ఉంది అందుకనేసి.
టేస్ట్ అయితే బాగుంది, కానీ ఇంకొంచెం చిన్నగా వేసుకుంటే బాగుండేమో, చాలా పెద్దగా వేసేసాను నేనైతే.